ఎస్సీ వర్గీకరణ, బిసి రిజర్వేషన్ బిల్లు ఆమోదం పట్ల పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ పిలుపు మేరకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డిసిసి అధ్యక్షురాలు సురేఖ ఆధ్వర్యంలో శుక్రవారం mancherialcongress పార్టీ నాయకులు సంబరాలు జరిపారు. సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఐబీ చౌరస్తాలో బాణసంచా పేల్చి మిఠాయిలు పంచిపెట్టారు. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తూముల నరేష్, పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణతో పాటు పలువురు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ, బిసి రిజర్వేషన్ బిల్లు గర్వకారణం అని అన్నారు.
పోయి పోయి అన్న, నువ్వు పోయి మీరు పోసుకుంటా పోవాలి.
పెద్దలు, మంచిర్యాల శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, అదేవిధంగా టీపీసీసీ ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున బీసీ మరి రిజర్వేషన్ గాను రిజర్వేషన్కు అదేవిధంగా ఎస్సీ వర్గీకి సంబంధించి మరి బిల్లులు అసెంబ్లీలో ఆమోదం తెలిపినందుకు గాను పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చుకొని మిఠాయిలు పంచిపెడుతూ మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అదేవిధంగా ప్రజలందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు జరపడం జరుగుతుంది.
ఏగా సిటికేలు నోట్లోకి పోతుంది సిటికేలు.
ఏదైతే గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా ఎస్సీ వర్గీకరణను ఎంత ఎంత ఇటు మాదిగలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, అన్ని ఉపకులాలు కావచ్చు, ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా మరి పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి డిక్లరేషన్ ప్రకారం ఈరోజు మరి బీసీ అదేవిధంగా ఎస్సీ మరి సంబంధించిన మరి కులాలకు న్యాయం జరగాల ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈరోజు అది చూసి చూపించారు. దేశం మొత్తం ఖచ్చితంగా తెలంగాణను ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్లు అదేవిధంగా వర్గీకరణను ఆమోదించాలని చెప్పేసి మరి రాహుల్ గాంధీ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చొరవతోని, ఉప ముఖ్యమంత్రి గారు మరి భట్టి విక్రమార్క చొరవతోని ఈరోజు పెద్ద ఎత్తున మరి సంబరాలు చేసి వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క మరి మా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి గిఫ్ట్ అనుకోవాలి ఇది. ఎందుకంటే ఎప్పుడు మరి కలలో కూడా ఊహించని ఊహించినటువంటి మరి బీసీ రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రాబోయే రోజులలో మరి బీసీలకు ఎస్సీలకు మరి మంచిగా వచ్చాయని చెప్పి చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎన్ని పార్టీలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మరి ఎవరు కూడా మరి కింది స్థాయి వర్గాలను పట్టించుకునే సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి ఈ యొక్క మరి ఎవరు అడ్డొచ్చినా కూడా చేసిన సందర్భం నిన్న మొన్న చూస్తున్నాం. ఏదైతే మరి కేసీఆర్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, మేము మద్దతు తెలిపామని చెప్పి ముందుకు వస్తున్నారు. మరి మద్దతు ఏదైతే వర్గీకరణ చేసేటప్పుడు ఈ తప్పు జరిగింది, ఆ తప్పు జరిగిందని చెప్పేసి కొంచెం తొత్తులతోని మరి ఆగమాగం చేసినటువంటి ఈ పార్టీలు ఈ రోజు మళ్ళా మరి వర్గీకరణ బిల్లు అదేవిధంగా మరి బీసీ రిజర్వేషన్ బిల్లు మరి పాస్ అయిన తర్వాత మేము కూడా మద్దతు చేయమని చెప్పేసి బయట మైక్లలో చెప్పుకోవడం చాలా సిగ్గులో చెప్పచ్చు. అదేవిధంగా నిన్నటి ఏదైతే ఆర్థిక ఏదో నిన్నటి బడ్జెట్లో ఆర్థికంగా మంచాలకు చాలా న్యాయం జరిగినప్పటికీ ఏదైతే మా పెద్ద ప్రేమసారావు గారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు తీసుకున్న సందర్భంలో మన నిన్న ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మరి చిల్లరగా అనుకోవచ్చు, ఈ మంచాలకు ఏం జరగలేని చెప్పి అంటారు. మీరు గత ఇరవై ఏళ్ళుగా ఏం బిక్తూరు ఇక్కడ అందరు చేస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వం టీఎస్ ప్రభుత్వం ఉన్న సందర్భంలో మీరు ఏం చేశారని చెప్పి అడుగుతున్నాం. మీరును బీఆర్ఎస్ బీజేపీ రెండు తొత్తులుగా మారి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి యుద్ధానికి వచ్చినప్పుడు వచ్చినప్పటికి కూడా మరి ధైర్యంగా ఎదుర్కొంటున్న మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు. ఒకటి ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, ఎవరు ఏని పార్టీని ఎవరు ఏని ఏ ఏ పార్టీ ఏని మరి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని చేస్తున్నది కాబట్టి మీరు హర్షించాలి తప్ప ఇష్టం ఒకటి మాట్లాడని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ, అదేవిధంగా ఏదైతే మరి ఆర్థికంగా మరి మంచాలకు అన్ని విధాలుగా ఉపయోగ ఉపయోగపడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వారికి, ముఖ్యంగా మా పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ కుక్కల ప్రేమసారావు గారికి, సురమ్మ గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంలో వారికి ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు మంచిర్యాల డీసీసీ అధ్యక్షులు శ్రీమతి సురేఖ మేడం మరియు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీ బిల్లును మరియు ఎస్సీ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ప్రేమ ప్రేమ్ సాగర్రావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైతే ఏదైతే ప్రజాపాలన ఏర్పడుతుందో తక్షణమే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాం, మరి అలాగే ఎస్సీ బిల్లును మరి ప్రవేశపెడతామని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి మరి రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ గారు, వీరందరూ మహేష్ కుమార్ గౌడ్ గారు కలిసి ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ఖచ్చితంగా కట్టుబడి మనం నిజం దాన్ని నిరూపించాలనే ఉద్దేశంతో మన జరిగిన బడ్జెట్ సమావేశంలో కానీ అసెంబ్లీ సమావేశంలో B C bill forty two percent ఆమోదం తెలపడం జరిగింది. అలాగే ఎస్సీ రిజర్వేషన్ కూడా ఆమోదించడం జరిగింది. బీజేపీ నాయకులారా ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుందని చెప్పి సందర్భం తెలియజేయడం జరుగుతుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు పార్లమెంట్లో చట్టసభలల్లా బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదం తెలిపి మీరు మాట్లాడండి. విమర్శించే ముందు నోరు దగ్గర పెట్టుకోండి. ఈ రోజు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తూ వారి కోసం ఆలోచిస్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఆరు గ్యారంటీలలో నాలుగు ఆమోదం తెలపడం జరిగింది. ఈ రోజు అవి అన్ని మర్చిపోయి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ అక్కస్తోటి ఇదే కొనసాగితే రానున్న రోజులలో ఈ దళితులు మరియు గిరిజనులు కానీ బీసీలు కానీ మనకు దూరం అవుతారు, మనకు పుట్టగతులు ఉండవు, మనకు రాజ్యాధికారం రాదనే ఉద్దేశంతో దుర్బుద్ధితోటి ఈ రోజు కుట్రలు కుతంత్రాలు ఏదైతే పన్నుతుర్రో ఖబర్దార్, ప్రజలు అది మర్చిపోరు, వెంటనే మీకు శిక్షిస్తారు. ఇప్పుడే కాదు, స్థానిక సంవత్సరాలు మిమ్మల్ని బొంద గోతులు అవి గోతుల వాత పెడతారు, ఒక సీటు కూడా మీకు రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాల్సి. బీసీలారా, మనమందరం ఇదే ఐక్యంగా ఏదైతే మనకు కృతజ్ఞత భావం ఉంటుందో, బీసీలకు కృతజ్ఞత భావం ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు కృతజ్ఞత భావం ఉంటుంది.
ఏం ఉడ్డొస్తుంది వెనకదే నేను కాదే ఈ అన్న.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన కోసం మరి ఇంత త్యాగం చేసి రిజర్వేషన్ అమలు చేసిందో వారి వెంట మనం నడుద్దాం, వారిని ఎన్నాటి ఉందాం. ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.